సాయిరామ్. 1998 నవంబర్లో షిర్డీ సాయిబాబా గారు నా కళ్ళలో కనిపించి ఒక పాట చెప్పారు. ఆ పాట మీ అందరితో షేర్ చేసుకుందాం అనుకుంటున్నాను. అంతకంటే ముందు షిర్డీ సాయిబాబా గారు అక్టోబర్ 15 రాత్రి నాకు కళ్ళలో కనిపించారు. ఆ రోజున ఆయన ఏం చెప్పారంటే, ఇవాళ నేను సమాధి చెందుతున్న రోజు, కొంచెంసేపట్లో సమాధి చెందుతున్నాను అని చెప్పారు. సో ఆయన కాళ్ళ దగ్గర కూర్చుని చాలాసేపు, ఒక విధంగా చెప్పాలంటే కన్నీళ్లతో ఆయన పాదాలు కడిగేశాను. మా అమ్మాయి మా అమ్మ ఆవిడ వస్తే బాబాని సమాధి చెందక ముందు చూస్తారు అన్న ఉద్దేశంలో ఆతృత్వం ఉంటే వాళ్ళు రాకుండానే ఆయన సమాధికి వెళ్ళారు. సో ఒక పెద్ద హాల్లో ఉంది. ఆ హాల్లో బాబాగారు భజన చేస్తున్నారు అందరూ. కానీ వాళ్ళ కళల్లో బాబా సమాధికి వెళ్తున్నారు అన్న విచారం కనిపించలేదు నాకు. ఆ విచారం అంతా నేనే మోస్తున్నట్టు, భారం అంతా నేనే మోస్తున్నట్టు అనిపించింది. బాబా గారిని అడిగాను, బాబా మరి మీరు ఇవాళ నుంచి సమాధి చెందుతున్నారు కదా, ఇలాగ మాట్లాడడం, మీతో మాట్లాడడం కుదరదు కదా, మరి మీరు వాళ్ళు ఎందుకని విచారంగా లేరు, భజన చేసుకుంటూ ఉన్నారంటే, నావి 3 అవతారాలు రా అని చెప్పారు. మరి ఏ అవతారాలు అంటే షిర్డీ సాయిబాబా అవతారం, ఆ తర్వాత ఇంకో అవతారం సత్యసాయిబాబా గారు అవతారం అనుకుంటాను, తర్వాత దత్తావతారం అని చెప్పారు. నా మరి ప్రేమ అవతారం చెప్పారేమో మరి. సరే స్వామి, ఈ 3 అవతారాలు వచ్చాయా వస్తాయా అని అడిగాను. అంటే ఆలీ ఆలీ అన్నారు. ఈ ఆలీ ఏమిటో నాకు తెలియలేదు. ఈ లోపున ఆయన మరి సమాధికి వెళ్ళిపోతారన్న ఆతృత ఒకటి. మా అమ్మాయి ఆవిడ రాలేదు నాకు. ఆయన లోపలికి వెళ్ళారు, ధ్యానంలో కూర్చున్నారు. ఇక్కడ వీళ్ళ భజన జోరుగా సాగుతోంది. కొంచెం తలుపు ఓరగా తెలిచినప్పుడు మా అమ్మాయిను మా ఆవిడ వచ్చారు. తలుపు తోసి బాబా ఏమిటన్నారు. వచ్చారండి మా వాళ్ళు అన్నాను. ఇలా చేత్తో ఇలా ఆస్వాదించారు. సరే తలుపు దగ్గర చేసేసి వాళ్ళు భజన చేస్తుంటే బాబా వస్తా అన్నారు. మరి ఆలీ ఏమిటో అనుకున్నాను నేను. ఆ మర్నాడు బాబా గారికి ఒక చాలా భక్తుడు, ఆయన పేరు కూడా సాయిబాబా గారు. ఆయన అడిగితే ఆయన అన్నారు, నీకు మరాఠీ రాదా అన్నారు. మరాఠీ కొంచెం వచ్చు కానండి, మరి ఆలీ అంటే ఏవో మహమ్మద్ అలీ అలాగేదో అనిపిస్తుంది నాకు. కాదు, ఆలా అంటే వచ్చాయని అర్థం, ఆలీ అంటే వచ్చాయని అర్థం. అందువల్ల ఆ అవతారాలు వచ్చాయని చెప్తున్నారు. సత్యసాయి అవతారం వచ్చేసింది కదా, షిర్డీ సాయిబాబా అలాగే వచ్చింది, దత్త అవతారం ముందే వచ్చింది, అందువల్ల అన్నారు. ఆహా అనుకున్నాను. తర్వాత అంతకంటే చాలా విచిత్రమైన విషయం ఏంటంటే, నువ్వు చాలా అదృష్టవంతుడివి రాజశేఖర్ అన్నారు. అదేంటండి అన్నాను. అక్టోబర్ 15వ తారీఖునే 1918లో ఆయన సమాధి చెందారు. నీకు కరెక్ట్గా అక్టోబర్ 15వ తారీఖే నీకు కలొచ్చింది, నిజంగా నువ్వు చాలా అదృష్టవంతుడివి అన్నాను. నేను అన్నాను, బాబా గారితో నేను 45 నిమిషాలు మాట్లాడానండి. బాబా మీరు ఇంత ఓల్డ్గా ఉన్నారు, నేను యంగ్గా ఉన్నాను అని ఏదో మాట్లాడితే నువ్వు నాతో పరిగెత్తగలవా అని చెప్పి చాలా స్పీడ్గా పరిగెత్తారు. నేను అసలు ఆయనతో పరిగెత్తలేకపోయాను. ఒక వైట్ ప్యాంటు వైట్ షర్టు వేసుకున్నారండి. ఎందుకంటే అంటే సత్యసాయి బాబా గారు ఏమో చూశారు కదా, కాదండి సత్యసాయి బాబా గారు కాదండి, నేను షిర్డీ సాయిబాబా గారు చెప్తున్నాను. నేను ఆయన పాదాల దగ్గర నేను నా కన్నీళ్ళు ఆయన సమాధి చెందుతున్నారంటే చాలా వచ్చాయి కాబట్టి అక్కడ నేను నాకు బాగా గుర్తుంది అని చెప్పాను. అంటే ఆయన అన్నారు, చాలా అదృష్టవంతుడు నువ్వు అంటే. ఆ తర్వాత అంటే ఇది అక్టోబర్లో జరిగింది. నవంబర్లో బాబా గారు కల్లో నాకు ఒక చరణం చెప్పారు. మిగతా చరణాలు నేను కారులో డ్రైవ్ చేసుకుంటుంటే వాటికి అవే వచ్చాయి. అందువల్ల నేను బాబా గారు చెప్పిన చరణాలు చెప్తాను, మిగతావి నాకు వచ్చిన చరణాలు. అన్నిటికన్నా సాయి మిన్న, అన్నిటికన్నా సాయి మిన్న, మిగిలినవన్నీ సున్నా. అది స్వామివారు చెప్పింది. కలతలు కలకాలం నిలువన్నా, సుఖాలు ఉండమన్నా ఉండవన్నా, కలలో వాటికై వగచే కన్నా కన్నుల్లో సాయి రూపం మిన్న, అన్నిటికన్నా సాయి మిన్న, మిగిలినవన్నీ సున్నా. నిన్నటి హాయి నేడు ఉండదన్నా, రేపటి గుబులు నీకు తెలియదన్నా. నిన్నటి హాయి నేడు ఉండదన్నా, రేపటి గుబులు నీకు తెలియదన్నా, నేడు జపించిన సాయి నామమే ఎన్నటికీ మనకు తోడురన్నా, అన్నిటికన్నా సాయి మిన్నా, మిగిలినవన్నీ సున్నా. ఇచ్చినదే మనది అన్నా సత్యం తెలుసుకోరన్నా, ఇచ్చినదే మనది అన్నా సత్యం తెలుసుకోరన్నా, నాది నాది అన్నదే సున్నా, అంతటా ఉన్న సాయిని తెలుసుకోరన్నా.
ఇచ్చినదే మనది అన్నా సత్యం తెలుసుకోరన్నా, నాది నాది అన్నదే సున్నా, అంతటా ఉన్న సాయిని తెలుసుకోరన్నా, అన్నిటికన్నా సాయి మిన్నా, మిగిలినవన్నీ సున్నా. తెలిసిన జ్ఞానం అంతా సున్నా, చదివిన గ్రంథముల కన్నా యోగ ధ్యానముల కన్నా పలికిన సాయి నామమే మిన్నా. తెలిసిన జ్ఞానం అంతా సున్నా, చదివిన గ్రంథముల కన్నా యోగ ధ్యానముల కన్నా పలికిన సాయి నామమే మిన్నా, అన్నిటికన్నా సాయి మిన్న, మిగిలినవన్నీ సున్నా. కూడబెట్టనిదేది నీతో రాదన్నా, కూడి స్మరించిన సాయి తరించునన్నా. కూడబెట్టినదేది నీతో రాదన్నా, కూడి స్మరించిన సాయి తరించునన్నా, అందరిలో సాయి ఉన్న సత్యం మరువకరోరన్నా. అందరిలో సాయి ఉన్న సత్యం మరువకరోరన్నా, అన్నిటికన్నా సాయి మిన్న, మిగిలినవన్నీ సున్నా. చూచిందంతయు నిత్యము, తలచిందంతా సత్యము కాదురన్నా. చూచిందంతా నిత్యము, తలచిందంతా సత్యము కాదురన్నా, సాయి తప్ప మిగిలినంతా సున్నా. సాయి అన్నిటికంటే మిన్న, అన్నిటికన్నా సాయి మిన్న, మిగిలినవన్నీ సున్నా. Signing off, Rajasekhar Polapragada.